అయ్యో ఒకసారి
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఎంతసేపు రావడం బట్టి
చెప్పున్నా.
చేస్తావా? ఒకటి ఉంది నీకు.
ఏది ఏముంది నా?
ఒకటి షార్ట్ ఫిలిం తీసాము, దాంట్లో క్యారెక్టర్ కావాలి.
ఆహా, అవునా, చేద్దాంలేనా. ఏది?
చేస్తావు కదా? మళ్ళీ ఆడ అతినగరాలు ఏమైనా చేస్తావా?
అట్లా ఏం చేయలే.
నీకోసం కూడా వస్తాడు కాంపిటీషన్
ఎవరు మళ్ళా కాంపిటీషన్ దీంతో మళ్ళీ ఎట్లా నువ్వు అన్నిట్లోనే పెడతా ఉన్నా నాకు.
వస్తాడు. అట్లా కాదు బా,
ఊళ్ళో ఉన్నాడు రా బిల్డప్ బాబాయ్ అని. ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం ఒకటి, దాంట్లో క్యారెక్టర్ రావాల. మీ ఇద్దరిలో ఎవరు బాగా చేస్తే వాళ్ళు పంపిస్తున్నాం. పంపించాలనుకున్నాం.
సరే.
ఏది నా షార్ట్ ఫిలిం పేరు?
షార్ట్ ఫిలిం పేరు సందులో సరోజ సరసాలు.
ఆహా,
షార్ట్ ఫిలిం పేరు సందులో సరోజ సరసాలు.
ఇంకా అట్లుంటే మనం ఊపి మీద వేస్తాం. చెప్పు, నేను రెచ్చిపోతా.
కాదన్నా కాదన్నా, ఏందంత
ఆశ, దోశ, అప్పడం.
ఏ అవే కానీ వద్దనేది ఆ తీవ్ర వల్లే వద్దు మనకి.
ఆరన్నా ఉంటే షార్ట్ ఫిలిం అంటే
నా ఉంటే నేను నాకు నన్ను తీసుకున్న లోడ్ కావాలంటే మళ్ళీ ఇంకో దాన్ని చూసుకో.
లేదు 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 లేదు,
ఇప్పుడు ఇద్దరిలో ఎవరు బాగా చేస్తే వాళ్ళు ఇద్దరిని సెలెక్ట్ చేసుకుని ఒకరిని పంపిస్తాం అన్నమాట. పర్ఫార్మెన్స్ ఎవరు బాగుంటే వాళ్ళు పంపిస్తాము.
చేస్తా, నేను బాగా చేస్తా.
చేస్తాను నేనైతే. ఆ పిల్లోని కావాలంటే నేను బాగా చేస్తా యాక్టింగ్.
ఏమొచ్చు నీకు యాక్టింగ్? ఏం చేస్తావు నువ్వు?
ఏమైంది చేస్తా. మొన్న వచ్చింది కదా వెంకటేష్ సినిమా, గోదావరి గట్టు మీద రామచిలకావే.
ఆహా, చేస్తావా? పాట పెడతా చేస్తావా?
సంబరం.
ఆయన గట్టు మీద రామచిలకేస్తా, నేను గట్టు కింద రామచిలకేస్తానా?
నువ్వా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు చేస్తావు పట్ల నువ్వేమో బాగా చేస్తావు మంచివి.
చెప్పున్నా ఏం చేయాల?
ఇదో ఏయ్
అంతే
ఏయ్
అంతే
అంతేనా?
అంతే.
అంతే అంటున్నా. ఏంది ఇంకా ఈడే ఇట్టి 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 ఊపితే ఆడ ఏం ఊపుతా అన్న?
ఆడ చూడున్నా, నువ్వు చూసినా చెప్పు, ఆడ రెచ్చిపోతా.
ఆడేం చూస్తావు అన్న? ఈడే ఇట్టి ఊపుతున్నాడు, ఆడేం ఊపుతాడు చెప్పు.
నువ్వు టైటిల్ లోనే అట్లుందంటే ఇంకా నా
ఆ మంచే కాదు, ఆ మంచి నిన్ను ఎక్కిరిస్తాడు
ఆ మనిషి ఏం చేయలేడు. చేసి చూపిమను, పెట్టున్నా.
అవును, నీకు తెలుస్తా కదన్నా ఎట్లా చేస్తాడు
కాదు. లేకపోతే నువ్వు పాట చేసినావు కదా, నువ్వు డైలాగ్ చెప్పేదాన్ని
ఆ మనిషి ఎట్లా చేస్తాడు చూపిమను ఒకసారి. డైలాగ్ చెప్పు.
డైలాగా?
మంచి రసవత్తంగా ఉన్నావు, డైలాగ్ చెప్తావే.
డైలాగ్ అంటే
డైలాగ్ ఏం చెప్తాడు? నన్ను తీసుకున్నాక చెప్పలేకున్నాడు.
వాడు పోతే వీడు, వీడు పోతే నేను మొక్కే కనిపికేస్తే పిక్కొస్తా.
అది
ఏందన్నా డైలాగ్ అది?
ఏ డైలాగ్ లో రసం ఎట్టుంది అనుకున్నావు?
వీరసింహారెడ్డి మొక్కే కదా అని పీకేస్తే నీ పీక కోస్తా.
యాసింహారెడ్డి
నా పికేంటి కొత్త సాయం నువ్వు
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
అదే నేను చెప్పలేదు, డైలాగ్ చెప్పినా డాన్స్ చేసినా నాకెక్కువ ఉంది, యాక్టింగ్ చేస్తా.
ఏంది అనేది కాదు,
లేకపోతే కదా కదా
నువ్వే ఇప్ప చూద్దాం.
డైలాగ్ చెప్తాడు.
మీ ఇద్దరు కొట్లాడుకుంటే ఆడు ఏం రాదు.
నన్ను అయితే తీసుకున్నా నాకు.
ఒక పర్ఫార్మెన్స్ ఏదో నేను చెప్తాను. ఇప్పుడు నువ్వు ఫర్ సపోజ్ నువ్వు హీరో, నువ్వు హీరోయిన్ అనుకో.
అట్లా కాదు అన్న, హీరోయిన్లు ఎంతమంది?
సరే
హీరోయిన్లు ఎంతమంది?
హీరోయిన్ ముగ్గురు వస్తారు, ముగ్గురు
ముగ్గురా?
అబ్బా
వస్తారు.
ఛాన్స్
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
ముగ్గురిని అతను మెయింటైన్ చేయలేడు, ముగ్గురిని అతను మెయింటైన్
నాకు ఖచ్చితంగా
అట్లా కాదు, సందులో సరోజ సరసాలు అంటే మంచం పైన సరోజ, మంచం కింద హీరో హీరోయిన్ ఇంకొకరు ఉంటారు.
చేయలేదు,
నేను చెప్పేది విను.
ముగ్గురిని మెయింటైన్ చేయలేడు ఆ పిల్లోడు. ఇట్టి అన్నాడు గోదావరి గట్టు అంటే మనం గోదావరి గట్టు కింద చేస్తాం, అయిపోయి గట్టు పైన చేస్తాం.
గట్టి కింద గట్టి పైన చేస్తావా?
నాకు ఖచ్చితంగా నాకు కావాలన్నా, నువ్వేం చేస్తావు వెళ్ళు.
నా ముగ్గురు హీరోయిన్లు అంటే గట్టు కిందే చేయాలన్నా, గట్టు పైన చేయకూడదు.
సరేలే, ఇప్పుడు మీ ఇద్దరు పర్ఫార్మెన్స్ నేను చెక్ చేస్తాను. ఆ పైన లైవ్ లో చూస్తాను అంతా, ఎవరు ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు వాళ్ళంతా మీరు చేసే పర్ఫార్మెన్స్ అంతా యాక్టింగ్ మొత్తం పైన సీసీ కెమెరా అనేది చెట్లకు బిగించినాం మేము.
సరే సరే సరే
హగ్గులు కిస్సులు ఏమన్నా ఉంటాయన్నా?
అన్ని ఉంటాయి,
అన్నుంటే నన్నే తీసుకున్నా మనిషి
నా
అన్ని
వద్దులే.
నా నా కెమెరా
కెమెరాలు అన్ని ఫిట్ చేసినాం పైన అన్ని మొత్తం.
పర్ఫార్మెన్స్ ఎక్కువ నీకు.
ఆ పైన డ్రోన్ల నుంచి ఆపరేట్ చేస్తున్నాం.
యా సైడ్ యా సైడ్ యా సైడ్ ఉంది కెమెరా?
కెమెరా పైన డ్రోన్ల నుంచి ఆపరేట్ చేస్తున్నాం, పైన నుంచి దొద్దు పైన అంతా అలా అంతా డ్రోన్ నుంచి ఆపరేట్ చేస్తాం.
అయితే తెలుసుకుంటా, వస్తా, టాటా, బై బై, చీరియో.
మన పర్ఫార్మెన్స్ కొద్ది
పర్ఫార్మెన్స్ మీరు ఇప్పుడు నువ్వు హీరోయిన్, నువ్వు హీరో. ఇప్పుడు హీరోయిన్ వచ్చి హీరోకి ప్రపోజ్ చేయాల, హీరోయిన్ వచ్చి హీరోకి ప్రపోజ్, నువ్వు హీరో, నువ్వు ప్రపోజ్ చేయి, హీరో ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాం. చెయ్యి, చెయ్యి.
నేను ప్రపోజ్ చేయాలన్నా.
ఆ చెట్టు వీకో, రెండు ఆకులు వీకోట్లా వీకో, చెయ్యి, మోకాల చెయ్యి.
I love you.
అట్లా హీరో ఏంది ఎంత సిగ్గుపడుతున్నాడు?
హఠాత్ పరిణామం.
ఈడ సిగ్గుపడేటోడు ఇంకా ఏం చేయన్నా
కదా
సిగ్గుపడేది నువ్వు అమ్మాయి వదిలే, నువ్వు హీరో, నువ్వు హీరోయిన్
హీరో
నేను హీరో,
ఉండు. హీరోయిన్ వచ్చి హీరో, మన మొగోళ్ళం తగ్గకూడదు. నువ్వు అసలు యాక్సెప్ట్ చేయొద్దు, యాక్సెప్ట్ చేయకూడదు.
అసలు చేయను.
చెప్పు.
I love you.
ఏంది ఏంది నా పర్ఫార్మెన్స్ అది?
కాదు, ఇప్పుడు అమ్మాయి అనేది ఎట్లా చేయాలా, కొంచెం డీసెంట్ గా సిగ్గుతో అవి చేయాలా.
I love you ఏంది నాది?
నువ్వు ఏందో ఏదో కత్తులతో నరికే విధంగా
ఏ చేయలేదన్నా కాదు కానీ పర్ఫార్మెన్స్
నాకు తెలుసు, ఇది కాదు కానీ నాకైతే రొమాన్స్ ఉండేది చెప్పు.
చేస్తావు పర్ఫార్మ్.
ఏంది రొమాన్స్?
ఇప్పుడు ఏదో నువ్వు టైటిల్ లోనే romance
ఆడ I love
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకో.
చెప్పలేకుండా రొమాన్స్ ఏం
ఫీలింగ్ ఉంది, నువ్వు చూసి
ఓ పని చేయి, నువ్వు చేయి,
చేస్తుందన్నా?
ఇలా ప్రపోజ్ చెయ్యి అది చెయ్యి అంటే ఎట్లా చేస్తాం మేము?
సరేలే, నువ్వు అబ్బాయి, నువ్వు హీరో, నువ్వు హీరోయిన్ చూపెట్టు. ఇప్పుడు చెప్పు.
I love you ఏంది నచ్చలేనా?
నాకు నచ్చలే. ఏంది అది యాక్టింగ్ అన్నా?
I love you నచ్చలేదా?
కాదు
ఏంది నా
ఇప్పుడైనా దాంతో అట్లా ప్రపోజ్ చేసేట్టు ఉండవు కదన్నా,
ఇప్పుడు
ఆ టైర్ ఫిలిం అంటే
అన్ని రొమాన్స్ టైప్ లోనే ఉన్నాయి కదా నువ్వు టైటిల్ లోనే.
సరేలే, ఇప్పుడు సరే నువ్వు హీరోయిన్, నువ్వు హీరో కదా, నువ్వేదో హీరోయిన్ గా సెట్ అయినట్టున్నావు. నువ్వు ఒకసారి మంచి నడుము పట్టుకో, హీరోయిన్ నడుము పట్టుకో, ఊపు.
అంతలా ఉంది నడుము కాదు నాది.
అట్లా కాదు, ఊపు రొంత అట్లా పట్టుకుని ఊపు.
రాలే మళ్ళీ నువ్వు హీరో క్యారెక్టర్.
నువ్వు లేకున్నావాడా?
సరేలే అప్ప, మీ ఇద్దరు ఊరిక దాయిదామ స్టెప్ వచ్చా దాయిదామా.
నేను బాగానే చెప్తాను.
ఇంద్రా అయ్యో ఒకసారి
ఉన్నా అట్లా ఎక్కిరిస్తే ఎట్లా చేయాలని?
సెట్ అవుతావే నువ్వు. నువ్వు ఒక యాక్షనిస్ట్ వస్తా నీకు, ఫ్యాక్షనిస్ట్ అట్లా కాదు, పుష్పాల అవనొద్దు మనకి. నువ్వు విలన్, విలన్, నువ్వు హీరో, విలను, నువ్వు విలన్.
విలన్. సర్లేనా విలనే నేను. ముగ్గురు హీరోయిన్లే కదా, రేప్ సీన్లు ఉంటాయా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఈ అవన్నీ విలన్ కి రేప్ సీన్లు కాదు, విలన్ హీరోకి మాత్రమే, హీరోయిన్ కాదు.
విలన్కి రేప్ సీన్లు ఉంటాయి కదన్నా
అట్లా హీరో విలన్. నువ్వు ఆల్రెడీ హీరోయిన్ కి ఏదో చెప్పింటావు ఎత్తుకొని వస్తానని.
చెప్పినా.
నువ్వు హీరో, నువ్వు దగ్గరకు వచ్చింటావు, ఎలా నా హీరోయిన్ ఎత్తుకొని వస్తావు నువ్వు చెప్పు ఒకసారి.
ఏమిరా మా హీరోయిన్ ఎత్తపోతావా?
ఎత్తపోతా
ఏందిరా
రంగ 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 సార్ అని.
నేనే తపోతా
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఇప్పుడు మీ ఇద్దరు సెలెక్ట్ అయినారు, మీ ఇద్దరు ఫోన్ చేద్దాం ఉండు సార్కి, కనుక్కుందాం.
నా ఎట్లేం కానీ
పర్ఫార్మెన్స్ బాగుంది అడుగుదాం సార్కి.
నాకైతే కావాలి ఖచ్చితంగా క్యారెక్టర్.
సార్
ఆ మనిషికి కావాలంటే ఇంకో దాంతో చూడు నువ్వు.
సార్ ఇద్దరు బాగానే చేస్తున్నారు, పైన చూస్తున్నారు సార్ మీరు పైన.
సార్
సార్ సార్
ఆడబెట్టినారు
నాకేం సార్ ఛాన్స్?
పై
నాకేళ్ళ ఛాన్స్ సార్,
సార్ వీళ్ళ ఇద్దరు అడుగుతున్నారు ఛాన్స్ పైనుంచి, ఒకసారి మీరు పైన చూస్తా అని అడగండి.
సార్ ఛాన్స్ నాకే సార్.
నాకు ఛాన్స్ ఇవ్వండి ఖచ్చితంగా.
మీరు పర్ఫార్మెన్స్ కూడా బాగా చూసినారు కదా సార్,
ఆ పిల్లని కావాలంటే నెక్స్ట్ ఇవ్వండి.
చేతులు కట్టుకొని అడగాలి ఇద్దరు.
పర్ఫార్మెన్స్ మీరే చూసినారు కదా సార్, కొద్దిగా యాక్సెప్ట్ చేయండి సార్.
నాకు చేయండి సార్, వాడు యాక్టింగ్ వానికి రాదు కానీ నేనే బాగా చేస్తా.
చూసినారు కదా సార్, ఆడ గోదావరి గట్టు అంటే గోదావరి గట్టు వేయలేకున్నాడు, మనం గట్టు కింద బాగా చేస్తాం సార్.
అన్నయ్యే కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
సందు సార్ సందులో సరోజ సరసాలు ఫుల్ అయిందా?
మేము నాకేయండి సార్ చెప్పిన.
ఏం సార్ అట్టంటారు క్యారెక్టర్లు ఇప్పుడు ఇద్దరు బాగా బాగా చేస్తున్నారు సార్ ఇద్దరు.
కాదున్నా
ఏడ ఊగుతున్నారు వీళ్ళిద్దరు?
మమ్మల్ని ఏమో చేసేటట్టుండవే, క్యారెక్టర్ ఉంది అది ఉంది అని బాగా నువ్వు
కాదు
ముగ్గురు హీరోయిన్లు అంటే
అన్ని అట్లే చేస్తావు.
అట్లా కాదు, మీరిద్దరు అట్లా కాదు, మీ ఇద్దరు ఊగుతున్నారంటే ఏం పర్ఫార్మెన్స్ లేదంటున్నారు సారు.
ఇప్పుడంతా యాక్టింగ్ చేయించి అది చేయి ఇది చేయి ప్రపోజ్ చేయని చెప్పి
ఆడ I love you చెప్పా, కింద కూర్చొని ఫ్లవర్ వేసి ఏంది నా ఇది?
రొమాన్స్ ఉంటాయి అది ఉంటాయని లాస్ట్ కి ఛాన్స్ ఉందని అట్లా చేస్తా ఉన్నా నువ్వు.
అడుగుతాలే, యాదో యాదో అంటే ఎదిగిస్తా ఉండు
ఆ పిల్లలు పాప ప్యాంటు తినిపోయి కదన్నా.
సార్.
ఫోన్ నువ్వు అన్ని ఇట్లా చేస్తావు కానీ
సార్ సార్ ఉన్నాను సార్. సార్ సరే సార్, ఈ క్యారెక్టర్ ఉందా? సరే సార్, అవును
ఉందా?
యాది యాది నా క్యారెక్టర్ ఫస్ట్ చెప్పు, నా క్యారెక్టర్ ఏదో
నీ కాలు పట్టుకుంటే నాకు ఇప్పి దీంతో.
క్యారెక్టర్ ఉంది. ఏం క్యారెక్టర్ అంటే హీరో హీరోయిన్, హీరో హీరోయిన్ సందులో సరోజ సరసాల్లో హీరో హీరోయిన్ దగ్గర
నాకు ఏమన్నా ఛాన్స్ ఉన్నా ఆ పిల్ల
నీకే నీకుంది, నీకు ఇద్దరికి ఉంది.
చెప్పు చెప్పు.
అప్పుడంటే ఒకరికి అనుకోండి, ఇప్పుడు ఇద్దరికి ఉంది. ఆ హీరో ఇడిచేసిన బట్టలు ఉంటాయి, ఆ బట్టలు నువ్వు లగేజ్ లో మోసుకొని హీరో దగ్గర అంటున్నా.
ఆ బట్టలు మోసే బదులు గోవాకు పోయి వాళ్ళు బికినీ వాళ్ళతో చూసేది మేలు కదన్నా.
బాగున్నా ఫోన్ నువ్వు అన్ని ఇంకా బాగా చెప్తావు ఇట్లాంటివన్నీ.
ఉండుపా చెప్పేది
ఏదో ఏదో షార్ట్ ఫిల్మ్ లో ఏదో రొమాన్స్ ఉంటాయి అది ఉంటాయని మేము వస్తే
పోన్లే పోన్లే పో పోన్లే పోన్లే పోన్లే
అట్లా
నువ్వు చూస్తే బట్టలు
పోన్లే.
కాదు, ఎలా నీకు మంచి
తీసుకోము బ్యాగ్ తీసుకొని రా అంటే బాగా బాగున్నావు నువ్వు,
మంచి మంచి రొమాంటిక్ గా నీకు ఇది బట్టలు మోయాలంటే ఇంత ఆషామాష కాదు నీకు.
బాగుంది పోనా. ఆ పిల్లని కావాలంటే ఇప్పి, నేను కావాలంటే క్యారెక్టర్
సర్లే, లేకపోతే హీరోయిన్ బట్టలు మోస్తావా?
ఎట్లాంటి వాళ్ళ బట్టలు మోసే బదులు గోవా బీచ్ లో బికినీ వాళ్ళని చూసాం కానీ అట్లా బట్టలు వాళ్ళ బట్టలు మోస్తాం.
తీసుకుంటా.
అట్లా లేకపోతే హీరోయిన్ బట్టలు మోస్తావా? ఓ బట్ హీరోయిన్ కి బట్టలు మోయాల నువ్వు.
ఏం తిన్నా నువ్వు మళ్ళీ అట్లా చెప్తావు? అవన్నీ కాదన్నా, ఇప్పుడు ఆ పిల్లోనికి ఆదా క్యారెక్టర్ ఇచ్చి నాకైతే దాంతో ఉండాల క్యారెక్టర్, మెయిన్ క్యారెక్టర్ హగ్ చేసుకునేదో కిస్ చేసుకునేదో నాకు అట్లాంటివి వాళ్ళు అట్లాంటివి ఉంటే
ఓ పని చేయి, లేకపోతే అడుగుతా ఉండు, అదే అడుగుతా ఉండు.
సార్ వీళ్ళు బట్టలు మోయారంట, ఏవో ఏవో అడుగుతున్నారు సార్ అవి.
ఆ పిల్లోడు మోసాలే.
నేను మోయను, నేనేటికి మోస్తాను? నేను పోయి చెప్తానులే, గోవా గోవా బిక్కిన వాళ్ళ ఫోటో చూస్తాను నేను.
సరే సార్, సరే సార్. ఉంది మంచి క్యారెక్టర్ ఉంది, హగ్ చేసుకునేది. ఏమంటే అక్కడ హీరోయిన్ ఉండదు, హీరో ఉండదు, మీ ఇద్దరే ఉంటారు. ఇంకా
ఎట్లానా అది గోదావరి గట్టు మీద ఉండదు, సందులో సరోజ టైప్ ఉండదు ఉన్నది.
అట్లాగా చెప్పేది నువ్వు. ఇప్పుడు ఒక చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గరగా నువ్వు హగ్ చేసుకోవాలి, కిస్ చేసుకోవాలి. నువ్వే ఇంకా చెట్టుని పట్టుకుని హీరోయిన్ అనుకోలే నువ్వు.
సరిపోయింది, బాగా సెట్ అవుతుంది ఆ పిల్లోడు. ఆ పిల్లోడు బాగా సెట్ అవుతాడు,
ఏంది నువ్వు లాస్ట్కి పాండవ? నేను పోతాను,
ఆ పిల్ల బాగా సెట్ అవుతాను,
ఉండు పా సామి, నీకు
నీ సినిమా వద్దు, నీదొద్దు, నీ వ్యాపారమే వద్దు, నేను దెంగోపోతాను.
ఏ
ఆ పిల్ల బాగా సెట్ అవుతాను నాకు. చెప్పు చెప్పు, ఆ పిల్లడు పోయినాలే నాకైనా కార్యక్రమం
నీకు మంచిగా
కనుక్కో సార్. నీ పర్మ మీద చూసినా సార్, పర్సన్ చూసినా కదా సార్, మీరు అడిగినా ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంత నుంచి సార్, అర్థం చేసుకోండి సార్.
సార్ అడుగు. నీకు ఆ పిల్లోడు పోయినాడు ఇప్పుడు, ఒకరికే ఇప్పుడు అడుగు సార్. ఆ పిల్లోడు పోయినాడు సార్, ఇంకేదో ఆ పిల్లోడు సెట్ కాకున్నాడు, ఈ పిల్లోడు ఒకడు ఉన్నాడు సార్, ఇంకా అడుగుదాం సార్ ఇప్పుడు. సార్
ఏనా ఏమన్నాడు?
సారు పంచర్లు కొట్టేది, పంచర్లు
పంచర్లా నాకు అట్లా సెట్ కానా, మనకి ఇట్లాంటివి అయితే చెప్పున్నా.
పంచర్లు వేయాల నువ్వు, అవి ట్యూబ్లు పెట్టుకో, అవి ఏమన్నా తోసుకునేట్టు అనుకున్నా ఏమన్నా అట్లా పంచర్ వేసి ఉంది.
ఇది నన్ను ఛాన్స్ ఇప్పిస్తా ఇప్పిలేవు లాస్ట్ మాట. లేదన్నా,
పంచర్లు నువ్వు ట్యూబులు, ఆ టైర్ గాలి కొట్టేది, గాలి ఊపేది, ఆ టైర్లు లావు చేసేది,
లేదు లేదు, నాకు ఖాళీగా నేను ఆడ లోడ్ దింపేసా పొద్దున్న నా వ్యాపారం దెబ్బ తీసి నువ్వు చెప్తా చెప్పలేవా?
పంచర్లు వేసేది ఉంది నీకు కాదు.
నేను.